Hi hello friends, welcome to Veda vlogs. So మా పింకీ పాప బర్త్డే అనమాట. సో పింకీ బర్త్డే అని చెప్పి మేము కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్లో నరసింహస్వామిని దర్శించుకొని అభిషేకం చేయించుకొని, సో మేమైతే ఇక్కడ కూర్చొని కొబ్బరికాయ మార్నింగే అనమాట వెళ్ళొచ్చాము గుడికి. సో ఇక్కడ చూడండి, మేము మా చిన్నగాడు, మా మిస్సెస్, నేను కదిరి కదిరి లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్లో మా అక్క, మా బావ, మా గోపి అనమాట, మా అక్క కొడుకు అందరం కలిసి టెంపుల్కి వెళ్ళామంట. నరసింహస్వామికి అర్చన అభిషేకం చేయించుకొని తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మా పింకీ పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. చూడండి, మా అందరూ కూడా బెలూన్స్ ఇది ఊదుతూ ఉన్నారనమాట. ఓకేనా, మా అక్క హాయ్ చెప్తా ఉంది. మా గుండుగాడు కూడా ఆడుకుంటాడు బెలూన్స్ తోటి. ఓకేనా, చాలా చాలా అంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. మా పింకీ పాప సెకండ్ బర్త్డే ఇది. సో అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా, మా పింకీ పాపకి అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా గుండుగానికి బ్లెస్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకేనా ఓకేనా వీళ్ళ బెలూన్స్ మేము పింక్ అండ్ ఇది గోల్డ్, సిల్వర్, గోల్డ్ కలర్, ఇది సిల్వర్ కలర్ తీసుకొచ్చామంట. కాంబినేషను ఎలా ఉందో కాంబినే మీరు కామెంట్ చేయండి. ఓకేనా, సో తర్వాత ఇవన్నీ అనమాట చూడండి. నెక్స్ట్ మా పింకీ పాప అద్దు స్వామిని దేవుని దర్శించుకుంటుంది అనమాట. మా నరసింహ స్వామి స్వామి దైవభక్తి ఎక్కువ అంట మా ఆమెకి. చూడండి, కడ్డీలన్నీ గలగంటలు అల్లాడు. చిన్న పాప కదా, ఇంకా సెకండ్ బర్త్డే కాబట్టి. సో నరసింహస్వామిని ఎలా అన్నాడు, మీరు అందరు నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని ఇలా వెళ్ళ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, సో మాకు పింకీ పాప అయితే దీపాలు పెట్టేసింది. దీపారాధన చేసిన తర్వాత అలా కడ్డీలు అయితే నిండుకుందనమాట. ఇక్కడ చూడండి, అలా క్లీసి ఊడిపోతుందని ఏడుస్తూ ఉందన్నమాట. అందుకని కళ్ళ నిండా కాటికంతా ఇట్లా ఏడ్చినట్లు ఇది అయిపోయింది. కమ్ము ఊడిపోయిందని చెప్పి చెప్తాంది. ఇది కమ్మలు ఏవి అంటే ఇది కమ్మలు స్టిక్కర్లు పెట్టింది వాళ్ళ మమ్మీ. సో ఆ స్టిక్కర్లు పోయినాయి అని చెప్పి చూపిస్తుంది అనమాట. లక్లీస్ పోతుందని చెప్పి ఏడుస్తుంది, అందుకని కళ్ళ నిండా నీళ్ళు ఉన్నాయన్నమాట. మా పింక్ పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కేక్ అనమాట. సెకండ్ బర్త్డే కాబట్టి ఫస్ట్ బర్త్డేకి స్టెప్ కేక్ చేయించింటిమి, అన్నీ కూడా ఇవి ఇది చేసింటిమి అనమాట. అన్ని బొమ్మలన్నీ పెట్టించి మా పింక్ పాప అయితే భయపడుతుంది, వాళ్ళ అమ్మని కరుచుకుంది అనమాట. ఫస్ట్ కదా, ఇంకా సెకండ్ కాబట్టి కొద్దిగా భయపడింది అనమాట. సో అందుకని సో మేమైతే కేక్ కట్ చేసేసాము. కేక్ కట్ చేసిన తర్వాత అది షాటర్ ఇది చేసింటే దాని మీద పడుకోకుండా కేక్ని అయితే కప్పి ఉంచామన్నమాట. అదంతా పడితే మళ్ళీ కేక్ తినడానికి బాగుండదు అని చెప్పి. ఓకేనా, సో చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మా పిల్లలు ఏదైనా పండగలు చేయాలి అని అంటే కనుక మా అక్క పిల్లలు వచ్చినారంటే బాగా సందడి. మా మిస్సెస్ వాళ్ళ పిల్లలు కూడా వస్తారనమాట. వాళ్ళ అక్క పిల్లలు అందరూ కూడా వచ్చి బాగా హ్యాపీగా సందడి చేస్తారనమాట. మేము ఏదైనా పండగలు వచ్చినామంటే వెంటనే మా ఊరికి వెళ్ళిపోతామన్నమాట. అక్కడికైతేనే బాగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా బాగా సందడిగా ఉంటుంది అనమాట. ఇంట్లో ఏదైనా సొంత ఊరికి వెళ్తే ఆనందమే వేరనమాట. సో మా అమ్మ మా నాన్న అనమాట మా పింకి పాపని ఎత్తుకొని ఫొటోస్ దిగారు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత.
ఓకేనా. సో ఎంత దూరం మా అక్క మా బావ అనమాట మా పింకి పాపను ఆశీర్వదిస్తున్నారు. సో ఎక్కడ ఉన్నా కూడా మనము పండగలకి పబ్బాలకి సొంత ఊరికి వెళ్తే ఆనందమే వేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మా అక్క వాళ్ళు నంద్యాల నుంచి వచ్చారనమాట. మా పిల్లల బర్త్డే అంటే చాలు ముందే మా బావ మా అక్క వస్తారనమాట. ఇది మా ఇంటి పక్కన పిల్లలు అనమాట. వాళ్ళ అత్త అవుతుంది, వాళ్ళ పిన్నమ్మ అవుతుంది. సో ఈ పాప ఇంకో అక్క అనమాట, వాళ్ళ కవిత అత్త అనమాట. మేకప్ రాణి అంటాం కదా అప్పుడప్పుడు మేము. సో అదనమాట ఇది అది అనమాట. మరదల పిల్ల ఇది హరిణి అంటారనమాట. గొల్లబామ మా అల్లుడు అనమాట గోపి. వాళ్ళ మామ అంటే ఈమెకి ఇంకో అసలు ఎనలేని ఆనందం అనమాట. పిచ్చి మామ మామ అనుకుంటూ ఉంటుంది. సో ఇది గొల్లబామలు ఇద్దరు వాడు వాళ్ళ తమ్ముడు అనమాట. మరదల్ని అట్లా ఏడిపిస్తూ ఉంటాం మేము. ఆ పాప శారద అనమాట, మా పక్కింటి పాప, పిన్ని అవుతుంది వానికి. మా అమ్మ మా అక్క మా మిస్సెస్. ఓకేనా. సో సొంతూరుకి వెళ్ళినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. కవిత అనమాట, మేకప్ రాణి ఆ పక్కన, ఆ పక్కన కవిత శారద. సో ఇక్కడ మేమైతే ఫొటోస్ దిగానమాట. ఓకేనా. సో సొంతూరుకి వెళ్తే కానీ ఆనందమే వేరు ఫ్రెండ్స్. మేము ఏదైనా కూడా అంతే, సెలబ్రేషన్స్ అన్నప్పుడు మా ఊరికి వెళ్ళిపోతాం అనమాట, ఉండం ఇక్కడ. ఓకేనా. సో మా మా నాన్న అనమాట, మా నాన్న దగ్గరే ఉంటుంది ఎప్పుడు ఈ పాప, మా పింకి పాప. తాత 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 అనుకుంటా, సూపర్ స్టార్ మెగాస్టార్ అంటుంటుంది మా తాతని, వాళ్ళ సరే వాళ్ళ తాతని. మా అక్క ఫ్రెండ్ అనమాట ఆ పాప శారద, బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి మా పక్కింట్లోనే ఉంటుంది. చిన్నప్పటి నుంచి మా అక్క బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో ఇది మా మరదల పిల్ల గొల్లబామ అనమాట. గొల్లబామ అని చెప్పాను కదా, వాళ్ళు గొల్ల యాదవులు అనమాట, అందుకని గొల్లబామ అంటాను. సో కొద్దిగా అప్పుడప్పుడు ఏడిపిస్తూ ఉంటాను అనమాట. సో ఇది నాకు స్వీట్ డార్లింగ్ అనమాట. సో ఇది మా మా చెల్లెలు కవితాబాయి. మా రాఖీగాడు అనమాట. మా రాఖీగాడు అప్పుడు మా ఇంటి దగ్గరే ఉండే, మా బావ అనమాట. మా అక్క అనమాట. ఇద్దరు ఫొటోస్ దిగారు. ఓకేనా. మా చిన్నగా అంత తీసుకొని ఫోటో దిగిందనమాట. మా అక్క మా బావ మా గుండుగాడు అనమాట. ఓకేనా. ఎలా ఉన్నాయో ఫొటోస్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా గుండుగానికి మా పింకమ్మకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకేనా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఏదైనా. ఓకేనా. అందరూ చూస్తూనే ఉండండి వేద వ్లాగ్స్ని. Thank you so much. Bye.